mangalavaram anjaneyaswamyకి ఇష్టమైన రోజు. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి జన్మించాడని చెబుతూ ఉంటారు. అందువలన ఈ రోజున పొరపాటును కూడా కొన్ని పనులు చేయకూడదంట. మంగళవారం రోజున ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఈ రోజున హనుమాన్ను పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుందంట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళవారం రోజున కొన్ని పనులు చేయడం వల్ల జీవితంలో దురదృష్టాన్ని కొని తెచ్చుకోవడమే అని అంటున్నారు పండితులు. ఈ రోజున చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం రోజున హింసకు పాల్పడకూడదంట. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించడం, నాన్ వెజ్ తినడం చేయకూడదంట. మంగళవారం రోజున పొరపాటును కూడా వాయువ్యం, పడమర లేదా ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఈ దిశలో ప్రయాణించడం అశుభ శకునంగా పరిగణించబడుతుంది. అలాగే మంగళవారం నాడు పొరపాటును కూడా నల్లటి దుస్తులు, ఇనుము, గాజు, సౌందర్య సాధనాలను కొనకూడదు. అలా చేయడం అశుభకరమని భావిస్తారు. ఈ రోజున గోర్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం షేవింగ్ చేపించుకోవడం అశుభమని భావిస్తారు. దీనివలన ఆయుష్ 8 నెలలు తగ్గుతుందంట.